నమస్తే, welcome to Bharat Today Telugu news. తొలి పూజలు అందుకునే ఆది దేవుడు గణనాథుడి పూజకు వానరాల బెడత అధికంగా ఉండటంతో భక్తులు పూజా సామాగ్రి రక్షణ కోసం చెట్లతో ఇల్లు గుంచి ఏర్పాటు చేసుకునే గణపతి నవరాత్రోత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా కంబాలపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామంలో వానరాలు గుంపులు గుంపులుగా తిరుగుతూ స్వైర విహారం చేస్తూ గ్రామస్తులపై దాడి చేయడంతో కోతుల దాడి బాధితులు రోజు రోజుకు పెరిగిపోతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి కోతులను అరికట్టి శునకాల బారి నుంచి గ్రామస్తులను రక్షించాలని వేడుకుంటున్నారు.
ఇప్పుడు వినాయకుడు 10 రోజులు ఉంటాడు, పోతాడు. మళ్ళా అక్కడ ఆంజనేయ స్వామి.
జగజ్జితాయ నాగాననాశుతిష్టాయ గౌరీసుతాయ.
అక్కడ అగో వినాయకుని చూడు.
రెండు ఒకటే టైం కదా. 3, 2, 1. వెనకకి.
ఇప్పుడు వినాయకుడు 10 రోజులు ఉంటాడు, పోతాడు. మళ్ళా అక్కడ ఆంజనేయ స్వామి.
జగజ్జితాయ నాగాననాశుతిష్టాయ గౌరీసుతాయ.
అక్కడ అగో వినాయకుని చూడు.
రెండు ఒకటే టైం కదా. 3, 2, 1. వెనకకి.
రా.
మాది కంబాలపల్లి గ్రామం. గత 25 సంవత్సరాలుగా మేము వినాయక చవితి ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి ఎక్కడ లేనప్పుడు కూడా మేము ఇక్కడ వినాయకుడిని గ్రామ పంచాయతీ దగ్గర, గ్రామ పంచాయతీ తరపున కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు చేసుకునేది. అది ఏర్పాటు చేసుకున్నందుకు గాను కొలిసినోళ్ళకు కొలిసినంత అన్నట్టుగా భగవంతుడు మాకు అన్ని రకాలుగా మరి ఇంటింటికి ఒక ఉద్యోగం చొప్పున కంబాలపల్లి ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆర్మీ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, టీచర్లుగా కానీ పెద్ద పెద్ద రంగాల్లో కూడా మా వాళ్ళందరూ కూడా రాణిస్తున్నారు. మరి తిన్నోళ్ళకు తిన్నంత తిండి అన్నట్టు దొరుకుతుంది. కానీ రాను రాను లాస్ట్కు అసలు మోసం ఏమవుతుందంటే కోతులు మరి విపరీతంగా పెరిగిపోయి మరి నవరాత్రుల పూజల కోసం మనం ఏర్పాటు చేసుకున్నట్టు విగ్రహం కాడ కోతులు మరి విధ్వంసాలు సృష్టించి నవరాత్రుల కోసం ఏర్పాటు చేసిన లడ్డూలు కావచ్చు, మన భగవంతుని కట్టించిన పంచ కావచ్చు, పూజా ద్రవ్యాలు ఇవన్నీ కూడా డిస్టర్బ్ చేస్తున్నాయి. పూజకు భగ్నం ఏర్పడుతుంది. కాబట్టి మరి ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి అందరం ఆలోచించుకొని మా కమిటీ వారు అందరం కలిసి అందుబాటులో ఉన్నటువంటి ర్యాప్టర్లు, రీపర్లు వాటిని సమకూర్చుకొని ఒక రూమ్ లెక్క ఏర్పాటు చేసి దానికి గేటును ఏర్పాటు చేసినాం. ఏర్పాటు చేసి లోపల పెట్టడం వల్ల కోతుల వారి నుండి విముక్తి చెందినాం మేము తాత్కాలికంగా. కానీ పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే దీనికి ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, మరి విలేజ్లో అనేక రకాలుగా ఈ కోతుల వల్ల నష్టం ఏర్పడుతుంది. మరి గతంలో ఇంటింటికి కూరగాయలు పండించుకు ఎవరింట్లో వాళ్ళు కూరగాయలు పండించుకునేది. మరి అంతేకాకుండా మరి ఆ చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు కూడా చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నాయి. బయట బట్టలు ఆరేస్తే కూడా చాలా డిస్టర్బ్ జరుగుతుంది. కాబట్టి ఈ కోతుల బారి నుంచి విముక్తి చెందాలంటే మరి అధికారులు చర్య తీసుకొని మాకు రక్షణ కల్పిస్తారని కోరుకుంటున్నాను.
పేరు నీలం కృష్ణవేణి, మాది కంబాలపల్లి గ్రామం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి మనము పెట్టుకున్నదే ప్రతి సంవత్సరం మేము గత 10 సంవత్సరాల నుంచి వినాయక చవితి పెట్టుకుంటామండి. ఈ గల్లీలో అందరం చందాలు వేసుకొని ఫ్రెండ్స్ యూత్ తరపున వినాయక చవితిని పెట్టుకుంటున్నాం అండి. కానీ ఇది ఈ కాలంలో ఎక్కువ కోతులు ఉండటం వల్ల, వర్షం ఉండటం వల్ల మేము ఈ డబ్బా తయారు చేసుకొని వినాయకుని పెట్టుకుంటున్నాం అండి. ఈ డబ్బా వల్ల మాకు ఇంతకుముందు పిల్లలు చదువుకునే పిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళ హాస్టల్లో పోయి పిల్లలు ఉండడానికి ఇబ్బంది అవుతుంది. దీపాలు కోతులు ఇట్లా అంత ఆగం చేస్తున్నాయి, కుక్కలు ఇట్లా. కాబట్టి ఈ డబ్బా ప్లాన్ చేసుకున్నామండి. ఎక్కడ లేనిది ఈ కంబాలపల్లి గ్రామంలో ఈ డబ్బా అనేది మేము యూత్ తరపున అందరూ ఆలోచించి డబ్బాని వినియోగించుకుంటున్నామండి. ఎటన్నా వెళ్ళాలనుకున్నా దేవునికి ఇబ్బంది కాకుండా తలుపులు పెట్టుకొని పోతున్నామండి. మళ్ళీ మా గ్రామంలో చాలా ఇబ్బంది అవుతుందండి. మనుషులు ఎంతమంది ఉన్నారో కోతులు కూడా అంతా ఉంటున్నాయి. పిల్లలని పెద్దోళ్ళని అందరిని ఇబ్బంది పెడుతున్నాయి. కాబట్టి గవర్నమెంట్ అన్ని పనులు చేస్తుంది, కానీ ఈ కోతులను కూడా పట్టి వాటికి కూడా హాని లేకుండా, మనుషులకు హాని లేకుండా వాటిని కూడా ఏదో విధంగా పట్టి అడవిలోకి పట్టించి వాటిని వినియోగించాలని, నిషేధించాలని కోరుచున్నాం.